హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే కరీంనగర్లో ఉన్న వింటర్ exhibition జలకన్యల exhibition కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇది ఓపెన్ అయ్యి వన్ వీక్ అలా అవుతుంది కావచ్చు. సో ఇదైతే రామ్నగర్ గ్రౌండ్లో అయితే ఉంది. ఎప్పటిలాగానే అదే గ్రౌండ్లో ఎగ్జిబిషన్స్ జరుగుతూ ఉంటాయి కదా. సో కరీంనగర్లో ఉన్న వాళ్ళు మీరు exhibition కి వెళ్ళారా లేదా అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టికెట్స్ కౌంటర్కి అయితే వెళ్ళాను. ఒకరికి హండ్రెడ్ రూపీస్ అంట ఎంట్రన్స్ ఫీజు. సో ఇంకా మేము ఇంకో మా ఫ్యామిలీ ఫ్రెండ్ అన్నయ్య వాళ్ళు, వాళ్ళ పిల్లలు అన్నమాట ఇద్దరు, ఒక పాప బాబు, వాళ్ళు మేము కలిసి అయితే exhibition కి అయితే వచ్చాము. అనుకోకుండా ఆల్ ఆఫ్ సడన్గా ఒక వన్ అవర్లో ఇలా అనుకున్నాము. ఇంకా రెడీ అయ్యి బయలుదేరామన్నమాట. సో మా వారు ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఎలా అంటే ప్రీ ప్లాన్డ్గా ఉంటారు. ఫలానా రోజు ఇటు వెళ్దాము, ఫలానా రోజు అక్కడికి వెళ్దాము అని ఒక ప్లాన్ అనేది ఉంటుంది కదా. బట్ మా వారు ఏది ఎప్పుడు అనుకుంటే అది అప్పుడే చేసేయాలి, ఇంకా తర్వాత అసలు ఇంట్రెస్ట్ పెట్టారన్నమాట. సో ఇప్పుడు నేను రాని నేను రానని చెప్పాను అనుకోండి, మళ్ళీ వెళ్దాము అని నేను అడిగినప్పుడు నువ్వు అప్పుడు రానని చెప్పావు కదా, నేను ఇంకా తీసుకెళ్ళను అని చెప్తారన్నమాట. సో అలా మా వారికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే నేను కూడా ఇంకా మా వారితో పాటు సడన్ సడన్గా రెడీ అయ్యి రావాల్సి ఉంటుంది. ఇంకా మా వారు అలా అన్నమాట, తిప్పితే ఒకేసారి ఇంకా బయటికి అటు ఇటు తీసుకెళ్తూ ఉంటారు, లేకపోతే అసలు ఎటు తీసుకెళ్ళరు, ఇంట్లోనే ఉండిపోతాను. ఇంకా బాబుతోనే అయిపోతుంది కదా నాకు ఎలాగో. ఇంకా ఇంకా ఎంట్రన్స్ చూసారు కదా ఎలా ఉందో, మొత్తం ఫ్లవర్స్ కలర్ఫుల్గా ఫొటోస్ దిగడానికి ఫోటో సెక్షన్గా భలే అరేంజ్ చేశారనిపించింది. ఇంకా పిల్లలైతే భలే ఆడుకుంటున్నారు అందరు కూడా. ఇక్కడ అయితే ఇక్కడైతే ఇంకా ఒక చెక్కతో కట్టిన ఒక రూమ్ లాగా డెకరేట్ చేశారు ఫొటోస్ దిగడానికి. ఇంకా అక్కడ నుంచి కిందికి దిగిన తర్వాత ఇక వాటర్ ఫాల్ లాగా ఇంకా ఇలా అరేంజ్ చేశారు. భలే అనిపించింది. వాటర్ ఆ నీళ్ళ చుక్కలు ఇలా మీద పడుతున్నాయి అన్నమాట షవర్ లాగా. అక్కడ నిల్చుంటే ఇంకా ఫొటోస్ దిగి ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. ఈ మొత్తం ఇంకా స్నో హౌస్ లాగా ఇంకా ఒక అంటే ఫోటో సెక్షన్కి కావాల్సిన థీమ్స్ అన్నీ ఇలా ఏర్పాటు చేసి లైటింగ్స్తో పాటు కలర్ఫుల్గా పెట్టారనమాట. సో ఈసారి చాలా పెద్దగానే అరేంజ్ చేశారనిపించింది లాస్ట్ టైం కంటే పోల్చుకుంటే. లాస్ట్ టైం కూడా నేను exhibition కి వెళ్ళానని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేశాను. సో ఇంకా ఇక్కడ ఏంటి చాలామంది ఉన్నారు అనిపించింది. లోపలికి వెళ్ళి చూసేసరికి ఇంకా జలకన్యల exhibition అని చెప్పారు కదా, సాగర వీరుడు ఉన్నాడేంటి అని మా వారు సెటర్లు వేయడం, ఇంకా మేమందరం నవ్వుకున్నాం కాసేపటి వరకు. ఇంకా ఈ అబ్బాయి అయితే ఇలా ఫిష్ లాగా స్విమ్ చేస్తూ ఉన్నాడనమాట. ఒక బాక్స్లో అక్వేరియం లాగా మొత్తం వాటర్ పెట్టేసి అందులో అయితే పాపం చాలా మంచిగా స్విమ్ చేశాడు ఈ అబ్బాయి అయితే, అసలు ఇబ్బంది పడకుండా. కొంచెం కష్టం చెప్పాలంటే కొంచెం కాదు చాలా కష్టం అని చెప్పాలి. చలికాలంలో వాటర్లో అంతసేపు ఉండడము అసలు ఇలా నాన్ స్టాప్గా ఎంటర్టైన్ చేయడం అంటే కష్టమే కదా ఎవరికైనా. ఇంకా పిల్లలు పెద్దలు ఇంకా వాళ్ళని ఫోటోలు వీడియోలు తీసుకోవడము, ఇంకా కొంచెం సేపు ఊపిరి ఆడకుంటే ఇలా పైకి వెళ్ళి ఊపిరి తీసుకొని మళ్ళీ లోపలికి వచ్చి మళ్ళీ ఇలా స్విమ్ చేస్తూనే ఉన్నాడు. చెప్పాలంటే ఇంకా వన్ అవర్కి ఒకరు అని చెప్పారు. మేమైతే ఇంకా చూద్దామని చెప్పేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ ఒక ఆమె నిల్చొని ఉంది, ఇంకా ఎక్కువసేపు ఉండనివ్వకుండా వెళ్ళండి లోపలికి వెళ్ళండి అని చెప్పి. బట్ ఇంకా లోపల వచ్చేసరికి మొత్తం షాపింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. టాయ్స్, కిడ్స్కి సంబంధించినవి ప్రతి ఒక్కటి. ఇంకా చెప్పాలంటే ఇంకా exhibition అంటే లేడీస్ షాపింగ్ ఎక్కువ ఉంటుందని చెప్పాలి. ప్రతి ఒక్క ఐటమ్ ఉందండి. Bags, hand bags, back packs, sling bags, అన్ని రకాల బ్యాగ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. బట్ కాస్ట్ అయితే చాలా ఎక్కువ కాస్ట్ అయితే పెట్టారన్నమాట. నాకు ఒక బ్యాగ్ అయితే బాగా నచ్చింది, బట్ అది ఎయిట్ హండ్రెడ్ అంట. వామ్మో అనుకున్నాను అసలు, ఇంకా దాని వంకే చూడలేదు. ఎందుకంటే ఇంకా మనం అక్కడే చూస్తూ ఉండిపోయామనుకోండి, తీసుకోవాలనిపిస్తుంది, ఏదేదో తీసుకోవాలనిపిస్తుంది అవన్నీ చూసేసరికి. ఇంకా ఇక్కడైతే ఇంకా పిల్లలకి సంబంధించిన డ్రాయింగ్ బుక్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా బాబుకి తీసుకుందాం అనుకున్నాను, బట్ ఇంకా తనకి ఇంకా అంత అంత తెలియదు కదా అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. స్కూల్కి వెళ్ళేటప్పుడు అన్నీ తీసుకోవాలి. నాకేంటంటే వేస్ట్ వేస్ట్గా అన్నీ తీసుకోవాలనిపించదు, ఏది ఇప్పుడు అవసరమైతే అదే తీసుకుంటాను. మెయిన్గా బాబుకి సంబంధించిన టాయ్స్ కూడా కొంచెం ఏంటంటే తను నేర్చుకునేలాగా కొంచెం యాక్టివిటీ లాగా ఉండాలని చూస్తూ ఉంటాను అన్నమాట. సో ఎప్పుడు ఇంకా ఆడుకునేటి కార్లు, బొమ్మలు ఇలాంటివి అయితే తీసుకోను. చెప్పాలంటే మోస్ట్లీ ఇంకా కొంచెం సేపు ఆడుకుంటాడు, పక్కన పడేస్తూ ఉంటాడు కదా, అదే యాక్టివిటీకి సంబంధించిన టాయ్స్ అవన్నీ తీసుకుంటే కొంచెం ఎంగేజ్ అవుతారు పిల్లలు అని చెప్పేసి నేను అనుకుంటాను అన్నమాట అలా. ఇంకా మా బాబు అయితే బెలూన్స్ చూసిన తర్వాత బెలూన్స్ దగ్గరికే తీసుకెళ్తున్నాడు. ఇంకా ఇక్కడికి వచ్చేసి బాహుబలి థీమ్ లాగా ఒకటి ఏర్పాటు చేశారు, బాణాలు వేయడంని. ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ ఇస్తారంట. సో ఇన్ని పడేస్తే అన్ని గిఫ్ట్స్ అని అని చెప్పారు యాక్చువల్లీ. బట్ ఈ అన్నయ్య ఈ అన్నయ్య వాళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్ అన్నయ్య అని చెప్పాను కదా, మాతో పాటు వచ్చారని. ఆ అన్నయ్య అయితే ఇంకా దీనికన్నా ముందు మేము అవతార్ మూవీకి అయితే అందరం కలిసి వెళ్ళాము. అవతార్ లాగా అనుకొని ఇంకా బాహుబలి లాగా అయితే బాణాలు అయితే వేశారన్నమాట. సో భలే అనిపించింది చూడ్డానికి. ఈజీయే కదా వేసేస్తాం అనిపిస్తుంది, బట్ టార్గెట్ అయితే ఎల్లో మిడిల్లో వేయాలంట. జస్ట్ మిస్ అన్నయ్యది ఫోర్ కూడా రాలేదన్నమాట. సో వేస్ట్ అయిపోయినాయి అనిపించింది. బట్ ఒక వేసాం కదా అని ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా. సో అన్నయ్య అయితే ట్రై చేశారు. మా వారైతే ఇంకా వీడియో తీస్తూ ఉండిపోయారు. ఇంకా నేను అక్కయ్య అయితే లోపల షాపింగ్ చేస్తున్నాం. ఈ వీడియో క్లిప్ అయితే నేను ఇప్పుడే చూస్తున్నాను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు యాక్చువల్లీ. సో భలే తీశారు కదా మా వారు కూడా వీడియో అయితే, మంచిగా అనిపించింది. ఇలా ఇంకా ఈ షాపింగ్ సెక్షన్ అనేది చాలా షాపులు అయితే ఉన్నాయన్నమాట. గేమ్స్ గేమ్స్ తక్కువ ఉన్నాయి, షాపింగ్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి మేకప్ ఐటమ్స్ సంబంధించిన సెక్షన్ మొత్తము, బ్యాంగిల్ సెక్షన్. బ్యాంగిల్స్ అయితే చకచకా మెరిసిపోతున్నాయి అసలు లైటింగ్స్కి అయితే. నాకు తెలిసి ఇంటికి వచ్చిన తర్వాత అంత ఉండవు. ఏంటంటే వాళ్ళు అట్రాక్ట్ చేయడానికి అలా పెడతారు ఇంకా లైటింగ్స్ అయితే. సో ఇంకా తీసుకునే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. బట్ నేనైతే ఏది తీసుకోలేదు. ఒక బాబుకైతే మళ్ళీ వెళ్ళే రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఒక బెలూన్ అయితే తీసుకున్నాను ఫిఫ్టీ రూపీస్ పెట్టి, అంతే. ఇంకా ఏం తినలేదు, ఏం చేయలేదన్నమాట. ఏదో exhibition చూసామంటే చూసామంతే. ఇంకా ఇంకొచ్చేసి పిల్లల సెక్షన్, ఇక కార్స్ కానీ ట్రైన్ కానీ జాయింట్ వీల్ ప్రతి ఒక్కటి ఉన్నాయి అన్నమాట. ఇంకా బాబుకి లాస్ట్ టైం మేము exhibition కి వచ్చేటప్పుడు ఏదన్నా ఎక్కిద్దామని చె అనుకున్నాం. బట్ ఈసారి కొంచెం పెద్దగా అయ్యాడు కదా, సో ఈసారి భయపడకుండా ఉంటాడులే కార్ ఎక్కిద్దామని చెప్పి కార్ కార్ అంటున్నాడు అప్పటికే. ఇంకా కార్ ఎక్కించామా, ఇంకా టూ రౌండ్స్ ఉన్నాయి అని చెప్పేటప్పుడు మాత్రం ఇంకా అది కార్లో నిల్చొని ఏడుస్తున్నాడు. ఇంకా కింద పడతాడేమో అని మస్తు భయమేసింది నాకైతే. బట్ ఇంకా తీసుకున్నాము ఆపేసి. ఎందుకో భయపడ్డాడు అసలు. ఏంటంటే నేను నడిపితే కదా వెళ్ళాలి, దానిచ్చి అది ఎందుకు వెళ్తుందని భయపడ్డాడో ఏమో అనిపించింది. ఇక్కడ అన్నయ్య వాళ్ళ బాబు అన్నమాట, ఏరోప్లేన్ లాగా ఎక్కాడు. సో మేము కూడా బాబుని ఎక్కిద్దాం అనుకున్నాం, మళ్ళీ బాబు భయపడతాడు కదా అని చెప్పేసి కారు ఎక్కించేసాము. ఇంకా ఎగ్జిట్లో ఈ అమ్మాయి అయితే జలకన్య అయితే ఇలా స్విమ్ చేస్తూ కనిపించింది. సో చెప్పాను కదా ఒకరి తర్వాత ఒకరు ఇలా స్విమ్ చేస్తున్నారు, ఎవరికైనా ఇబ్బంది నాన్ స్టాప్గా ఉండాలంటే. వాళ్ళు ఇలా వేస్తున్నప్పుడు బెలూన్స్ వస్తున్నాయి వాటర్లో, భలే అనిపించింది. చూడండి సేమ్ అచ్చం అసలు జలకన్య లాగే ఉంది ఈ అమ్మాయి అయితే. ఈ అమ్మాయి కొంచెం పాపం ఇబ్బంది పడింది, ఎవరికైనా ఇబ్బంది ఉంటుంది కదా. బట్ అమ్మాయి కన్నా అబ్బాయి అయితే భలే చేశాడనమాట స్విమ్ అయితే. సో బాగా అనిపించింది చూడ్డానికి, చాలా మందే ఉన్నారు. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు ఆ స్నో హౌస్ దగ్గర నుంచి ఇలా స్నో పడుతూ ఉంది. స్విచ్ చేయగానే ఇంకా పిల్లలందరూ మంచిగా ఎంజాయ్ చేశారన్నమాట. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.